నేను మీకు చెప్తున్నాను ఇలాంటి డ్రామాలకి మనం పడాల్సిన అవసరం లేదు దయచేసి పడకండి నిరద్వందంగా దాన్ని తీసి పక్కన పెట్టండి అరే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు సొంత చెల్లెళ్ళు అరే మా నాన్నగారిని చంపేశారు మా చిన్నాయిని చంపేశాడంటే అడ్డగోలుగా బద్దలు కొట్టి కత్తితో పొడిచి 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 చంపితే అందరూ గుండి పొడిచి పడిపోయాడండి గుండి పొడిచి పడిపోయింది వీళ్ళ కథలు మనం ఎలా నమ్ముతాం ఈ రోజు ఆయన వివేకానంద రెడ్డి గారు అమ్మాయి సునీత గారు వైరాలజిస్ట్ ఆవిడ అమెరికాలో చదువుకున్న వ్యక్తి వైరాలజిస్ట్ కరోనా లాంటి వైరస్ ని ఆవిడ దాని మీద నిజంగా వైద్యం చేయగలిగే వ్యక్తి ఆవిడ కూర్చొని నా తండ్రిని చంపేశారు నా తండ్రిని చంపారంటే ఒక్క పోలీస్ అధికారి దాని మీద మాట్లాడు సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వస్తే కడపలో కోర్టులోకి వెళ్ళనివ్వరాని ఇంత దారుణంగా ఉంటే మనందరం కూర్చొని చేతులు పొడిచి కూర్చున్నాం మనందరం మనకి పౌరుషం చచ్చిపోయింది మనందరికీ చచ్చిపోయింది ఎందుకు నేను వ్యతిరేకమని చీలద్దు చీలద్దు ఎందుకంటానంటే ప్రజాస్వామ్యాన్ని కూలి చేసే కూర్చొని మనందరినీ పొరుస్తా సంపుతా దోపిడీ చేస్తా ఉంటే ఎంత కాలం భరిస్తాం ఎంత కాలం సుఖాలి ప్రీతి పద్నాలుగేళ్ళ బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోరు ఎవరు జగన్మోహన్కి బొక్క పడితే చిన్న గులకలాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోతే సగటు మనిషి బాధ మనకి తెలియదు సగటు మనిషి బాధ మర్చిపోయాం నిజంగా నాకు ఆవేదన ఉంది ఏడుపు వస్తుంది తప్పు జగన్మోహన్ రెడ్డి గారు మందే మనకు పౌరుషం చచ్చిపోయింది ఇందాక తినాలి చెప్పినట్టుగా దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు దాస్యాన్ని ఆపేద్దాం